దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలతో జమ్మూకశ్మీర్ పోలీసులు సోమవారం యాభై మందికి పైగా అనుమానితుల్ని అరెస్ట్ చేశారు. బుద్గాం, బారాముల్లా, గాందర్బల్, అనంతనాగ్, కుల్గాం, పుల్వామా, షోపియన్ జిల్లాల్లో విస్తృత సోదాలు జరిపిన తర్వాత నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. బుద్గాంలో అమెరికాకు చెందిన గులాం నబీ వేర్పాటువాద నెట్వర్క్ను పోలీసులు ఛేదించారు. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ మద్దతుతో వాషింగ్టన్ కేంద్రంగా పనిచేస్తున్న కశ్మీరీ అమెరికన్ కౌన్సిల్ కేఏసీకు అతడు నాయకత్వం వహిస్తున్నట్టు గుర్తించారు. గులాం నబీ ఒక లాబీయిస్ట్ అని ఎన్ఐఏ కోర్టు ఇప్పటికే నేరస్తుడిగా ప్రకటించిందని పోలీసులు తెలిపారు. గులాం నబీపై బుద్గాం పోలీస్ స్టేషన్లో ఉపా చట్టంతో పాటు IT చట్టంలోని సెక్షన్ అరవై ఆరు కింద కేసు నమోదైంది. ఈ ఆపరేషన్ సమయంలో అనేక ఇళ్లలో సోదాలు చేశామని, పలువురిని అదుపులోకి తీసుకున్నామని పోలీసులు తెలిపారు. అనేక డిజిటల్ పరికరాలు స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ విశ్లేషణ కోసం పంపారు. పాకిస్తాన్ పీఓకే నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న జమ్మూకశ్మీర్ పౌరులపై, ఉగ్రవాదులకు సిమ్ కార్డులతో సహకరిస్తున్న వారిపై ఉక్కుపాదం మోపుతున్నారు.